నిజంగా చెప్పాలంటే ఊర కూర్చోటం అంటే పారాయణ చేస్తూ బాబా స్మరణ చేస్తూ బాబా నామంలో ఉంటూ బాబా స్మరణలో ఉండటమే ఊర కూర్చోటం అంటే. మనం క్వైట్ ఆపోజిట్గా అది తప్పితే మిగతా అన్నీ చేయటమే ఊర కూర్చోటం అనే భావంలో ఉన్నాము అని చెప్తున్నాం. వీటికి మనకు దోహదం చేసేటువంటివే సత్సంగాలు. సత్సంగం యొక్క ధ్యేయం అంతవరకే. ఆ విషయాన్ని మీకు చాలాసార్లు చెప్పున్నాం. సత్సంగాలు బాబా భక్తులను తయారు చేసేటే పార్టీ ఆఫీసులు కాదు, కార్యకర్తలు తయారు చేసే క్యాడర్ క్రియేషన్ ఆఫీసులు కాదు. మనం బాబా మిషనరీసం కాదు. ఆయన పార్టీకి ఎక్కువ మంది బాబా భక్తులు చేసేదానికోసం కాదు. ఎదుటివాడు తెలియనటువంటి వాడు, వాడికి బాబా గురించి తెలియదు, వాడికి మంచి మార్గంలో పెట్టి వాడిని ఉద్ధరించడానికి మనం లేము. మనం అందరం కూడాను బాబా దగ్గర ఉద్ధరింపబడ్డానికే వచ్చాము. మనకు బాబా యొక్క గుర్తింపుని, బాబా యొక్క స్మరణని తప్పిస్తున్నాయి కనుక రకరకాల మనకు ఉండేటువంటి సంఘం, మనకు ఎన్వైర్న్మెంట్ యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నాం కనుక మనం మన యొక్క ఎన్వైర్న్మెంట్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. పంటకి వేసేటువంటి కంచెలాగా అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని మన స్మరణని చిన్న దీపంలా, గుడ్డి దీపంలాగా ఉంది ఇది. ఈ గుడ్డి దీపం అని ఆరిపోకుండా ఒక గ్లాస్ లాగా అడ్డుకునేటువంటి అడ్డుకోవటమే సత్సంగం మాత్రమే. అది మన కోసం మనం చేసుకునేటువంటివి. లేకపోతే ఈ ప్రపంచం అనేటువంటి గాలిలో కొట్టుకుపోతుంది, ఆరిపోతుంది. ఇది పెద్ద మంట అయినప్పుడు అది వేరే విషయం, ఊరల్నే గాలి చేస్తుంది, ఇక దాన్ని ఆపేది ఏముండదు, గాలి కొట్టేది ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు మన అంత లేదు, ఇంతే ఉంది, చిన్న గుడి దీపంలాగా ఉంది. దీనికి నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం. కాబట్టి రకరకాలుగా మనకు ఉండేటువంటి పరిచయాలు కానీ, మనకు ఉండేటువంటి రొటీన్లో కానీ ఈ బాబా అనేటువంటి ఈ వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని మనకు ఉండేటువంటి ఫ్రెండ్స్ కానీ, మనకుండే పరిచయస్తులు కానీ, మనం ఎక్కడికి పోయినా సరే మన బాబాను గుర్తు చేసేయాలా, లేకపోతే మర్చిపోదా కనుక నేను ఎదుటివాడికి గుర్తు చేయడానికి కాదు, మనకు మనం గుర్తు పెట్టుకునేటువంటి ప్రయత్నమే సత్సంగం. అందుకని సాయి ప్రచార కేంద్రాలు కాదు, సాయి తత్వ ప్రచార కేంద్రాలు మాత్రం కాదు. అలా ఎవరన్నా భావిస్తే మాత్రం దయచేసి సత్సంగాలు చేయబాకండి, సత్సంగ కేంద్రాలను మూసేసుకోండి. మన స్మరణకి బాబాకు మనం దగ్గర చేయడానికి కోసంగా మనకు తెలిసినటువంటిది మనలో ఉండే అనుభూతిని పక్కన వాడితో పంచుకునేదానికి సాధనాలు మాత్రమేను. ఎందుకు అది మానవ నైజం. మీకు ఉదాహరణ చెప్తాను. ఒక ఒకడు పరీక్ష పాస్ అయ్యాడు, ఒక పిల్లవాడు, అందరికీ పార్టీ ఇస్తాడు. అది ఆయన కారు కొన్నాడు, ఈ పార్టీ అయితే అంటాం. ఆయన కారు కొనుక్కుంటే నీకు పార్టీ ఎందుకు? వాడు పరీక్ష పాస్ అయితే మిగతా వాడికి పార్టీ ఎందుకు? వాళ్ళ ఉండే ఆనందాన్ని పది మందితో పంచుకోవటం. నేను పరీక్ష పాస్ అయ్యానటువంటి ఆనందాన్ని నా ఆనందాన్ని పక్కన వాడితో పంచుకుంటున్నాను. అది మానవ నైజం. అది ఒక గొప్ప విషయం జరిగింది. ఇప్పుడు మీరందరూ ఇక్కడ కూర్చోన్నారు, అదిగో గుప్తా గారు అటా ఇటా చూస్తున్నప్పటికీ ఆ కిటికీలో నుంచి ఒక పెద్ద ఒక జ్యోతిలాగా ఒక గ్లోబ్ ఒకటి పోతా కనిపించింది ఆకాశంలో. చూసేసి గుట్టు కూర్చుంటాడు ఆయన.
ఆడియో అన్నామలు వినిపించేలాగా అరుస్తాడు పెద్దగా, అబ్బో చూడండి అంటాడు. అక్కడ ఒక అద్భుతం కనిపించింది, ఆ అద్భుతాన్ని పది మందితో పంచుకోవాలి. ఒక మంచి సినిమా చూశారు, భలే నచ్చింది మీకు బాగా, చూసేసి గమ్ములు ఇంటికి వచ్చి గమ్ములు కూర్చుంటారా? పక్కన వాడికి చెప్తాను, రేయ్ చూడాలిరా ఏమైనా సినిమా, నువ్వు నీకు డబ్బులే చెప్పి నేను టికెట్ కొనిస్తా, పోవాల్సింది నేను నవ్వుతా ఒప్పుకోను నేను అని చెప్పి వాడిని పంపిస్తాను సినిమాకి. ఆ సినిమా ప్రొడ్యూసర్వా నువ్వేమన్నా? నువ్వు ఒకదాని ఎంజాయ్ చేసావంటే ఆ ఎంజాయ్ ఆ ఎంజాయ్మెంట్ని పది మందితో పంచుకోవాలా అనేటువంటిది మానవ నైజమైనటువంటి లక్షణం, అది గుణం. అది బాబా అనేటువంటి ఒక అద్భుతాన్ని మనకు వచ్చింది. మనకెన్నో కష్టాల్లో నుంచి ఒక తరుణోపాయం బాబా రూపంలో మనకు దొరికింది. ఈ తరుణోపాయాన్ని, ఈ అద్భుతాన్ని మన సాటి వారితో పంచుకునేటువంటి ప్రయత్నమే సత్సంగం అంటే. నేను చేస్తున్నా ఇప్పుడు అదే, నా నాకుండేటువంటి బాబా పట్ల నాకుండే ప్రేమని మీతో పంచుకుంటున్నా అంతే. ఈ రకంగా పంచుకునే ఆనందాన్ని పంచుకునే ఒక్కొక్క పార్టీ అనుకోండి, ఏమి ఒక్కొక్కటి పరీక్ష పాస్ అయితే మీరు ఇచ్చే పార్టీ లాంటివి అనుకోండి సత్సంగాలు. మనకు మన బాబా స్మరణకు దోహదం చేసేటువంటి ఒకానొక సాధనం సత్సంగం మాత్రం. బాబా ప్రచారం చేయడానికి మనం ఎవ్వరం లేము, మనం ఎవరు చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు.
సత్సంగానికి అసలు పోవటం ఎందుకంటే మీ అందరికీ కూడాను మనసులో అంతంతంతంత బాబా పట్ల ప్రేమ, బాబా పట్ల ఫోకస్ ఉంది. కానీ అది చాలా ఫ్లికరింగ్గా ఉంది. ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఆరిపోతుంది, మళ్ళీ వెలుగుతుంది, మళ్ళీ వస్తుంది. ఇలా కాకుండా అందరు ఈ ఈ మొత్తం చిన్న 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 దీపాలుగా ఉండేటువంటి వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఒక పెద్ద వెలుగుంటుంది. వీళ్ళలో కొద్దిగా ఆరిపోయిన వాళ్ళు కూడా ఉంటారు, కొద్ది స్విచ్ ఆఫ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు దీనివల్ల వీళ్ళ వీళ్ళ కూడా వెలుగుతుంది, ఈ ఒత్తి కూడా వెలుగుతుంది. అట్లా వెలిగించుకునే దానికోసరంగా మనం వెళ్ళి కూర్చునేది. ఈ వెలిగించుకున్న ఒత్తి మళ్ళీ నెక్స్ట్ వీక్ అంతా కంటిన్యూ అవుతుంది ఆ ఛార్జ్. అంతే తప్పితే సత్సంగానికి పోవడం ఒక నియమము, సత్సంగానికి పోకపోతే బాబా కోపడతాడు, గురువు గారు వెళ్ళమన్నారు కనుక వెళ్ళాలి, ఇవి కాదు అక్కడ కారణం. దాంట్లో ఉపయోగం ఉంది, ప్రయోజనం ఉంది. ఈ దృష్టితో పోండి. పది మంది సాయి భక్తులతో కలిసి కూర్చోటం ద్వారా నాలో ఏదైనా సరే లోపాలు ఉన్నా కూడాను, నాలో ఇంకా భక్తులకు కొంచెం వెసులుబాటు ఉన్నా, కొద్దిగా వేవరింగ్ ఉన్నా, కొద్దిగా ఫ్లికరింగ్ ఉన్నా, ఇది పోయి నాలో ఉండేటువంటి ల్యాంప్ స్టెబిలైజ్ అవుతుంది. అది స్టెబిలైజ్ చేసుకునే దానికోసరంగా పోతున్నాం, కూర్చుంటున్నాం అనేటువంటి భావంతో పోయి కూర్చున్నాం. మనం పోయింది దానికోసం. అది స్టెబిలైజ్ చేసుకునే దానికి అది ఒక మంచి అవకాశం. అది పది మంది సాయిభక్తులు ఇలా వీళ్ళందరూ ఇక్కడ కూర్చోనటంతో మీకు తెలియకుండానే మీరు ఒక ఎఫెక్ట్ వస్తుంది. ఆ ఎఫెక్ట్ కోసంగా పోతున్నాం, అది సాధించడానికి కోసంగా పోతున్నాం. సత్సంగం యొక్క ప్రయోజనం అదే, అంతకు మించి వేరే ప్రయోజనాలు ఏం లేవు.
బాబా ప్రచారం కాదు, సాయిపదం ప్రచారం కాదు, దీనికి పెద్ద ఆర్గనైజేషన్ కాదు, ఈ ఆర్గనైజేషన్ విస్తరింపజేసి ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ తయారు చేయటం కాదు. ఇవన్నీ నాన్ సెన్స్, ఇవేవి కాదు. మన ఆబ్జెక్టివ్ అదొక్కటే అయి ఉండాలి. మనలో బాబాని పెంచుకోవటం, మనలో బాబా పట్ల ప్రేమను పెంచుకోవటం, ఫోకస్ని పెంచుకోవటం. ఈ పెంచుకునేదానికి సత్సంగం కూడా ఒక సాధనం, అంతే. అదొక్కటే సాధనం కాదు, అది కూడా ఒక సాధనం. దాన్ని చక్కగా ఉపయోగపెట్టుకోండి అని చెప్తున్నాను.